అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ BC, EBC, ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ల ద్వారా OPMMS పోర్టల్ ద్వారా లోన్స్ అందజేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. లబ్ధిదారులు ఎవరైతే ఈ కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ రకాలైన వృత్తులు చేపట్టి వాళ్ళు యూనిట్స్ స్థాపించుకోవడానికి ప్రభుత్వం వారు లోన్స్ మంజూరు చేస్తారు. దీనికి సంబంధించి ఆసక్తి గల లబ్ధిదారులందరూ కూడా వెబ్సైట్ ద్వారా వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని మనకు వివరాలు అందజేయాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా B C corporation, Kapu corporation, E W S కార్పొరేషన్లో రెడ్డి కానీ, కమ్మ కానీ, బ్రాహ్మిన్ కానీ, వైశ్య కానీ ఇలా ఇతరత్ర కులాల వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం వారు అవకాశం కల్పించారు. కాబట్టి ఆసక్తి గల లబ్ధిదారులందరూ కూడా వెబ్సైట్ ద్వారా లోన్ గురించి నమోదు చేసుకున్నట్లయితే కలెక్టర్ గారి ద్వారా ఎంపిక జరిగి వాళ్ళకి లోన్స్ అందజేయబడి యూనిట్స్ స్థాపించడానికి సహాయం అందజేయబడుతుందని తెలియజేస్తున్నాం.
క్వాలిఫికేషను, ఏజ్ లిమిట్స్ ఇటువంటివి ఏమైనా ఉన్నాయి సార్?
దీనికి అరవై సంవత్సరాలు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఉందండి. అరవై సంవత్సరాల లోపు వాళ్ళే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. క్వాలిఫికేషన్ ఏమీ లేదు. దానికి ఆసక్తి కనబరచాలి. అలానే వాళ్ళు బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ కూడా వాళ్ళు ఎంచుకున్న రంగాన్ని బట్టి, ఎంచుకున్న యూనిట్ని బట్టి వాళ్ళు బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ కూడా కట్టాల్సిన అవసరం ఉంటుంది.
అప్లికేషన్స్ ఎవరికి అందజేయాలా, ఎలా అందజేయాలి సార్?
అప్లికేషన్స్ అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా అందజేయబడతాయి. OPMMS పోర్టల్ అని మనకి వెబ్సైట్లో కూడా ఉంటుంది. మనం ఫోన్ ద్వారా కూడా అది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దాంట్లో వాళ్ళకి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికెట్, అలానే ఇన్కమ్ సర్టిఫికెట్, వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది.
Thank you sir. Last date ఏమైనా ఉంది సార్?
దీనికి ఏడవ తారీఖు లాస్ట్ డేట్ అండి, ఫిబ్రవరి ఏడవ తారీఖు.